గ్రామంలో బెల్ట్ షాపుల వల్ల యువత పెడదారిన పడుతున్నారని గ్రామంలో మద్యపానం నిషేధం అమలు చేస్తూ గ్రామస్తులు ఏకగ్రీవ తీర్మానం చేశారు. మెదక్ జిల్లా రామాయంపేట మండలం రాయిలాపూర్ గ్రామంలో నూతన పంచాయతీ పాలకవర్గం ప్రత్యేక గ్రామ సభ నిర్వహించారు. గ్రామ సర్పంచ్ గట్టు సుశీల, ఉప సర్పంచ్ గజం ప్రశాంత్ ఆధ్వర్యంలో పంచాయతీ కార్యాలయం వద్ద గ్రామ సభ నిర్వహించారు. గ్రామంలో నెలకొన్న సమస్యలపై పలు తీర్మానాలు చేశారు. ముఖ్యంగా గ్రామంలో మద్యం విక్రయాలు జోరుగా సాగుతుండడంతో యువత పెడదారిన పడుతున్నారని, మద్యంకు బానిసగా మారుతున్నారని గ్రామంలో మద్యపాన నిషేధాన్ని అమలు చేసేందుకు తీర్మానం చేశారు. గ్రామంలో ఎవరైనా మద్యం విక్రయిస్తే 1,00,000 రూపాయల జరిమానా, మద్యం విక్రయిస్తూ పట్టించిన వారికి 10,000 రూపాయల నజరానా ప్రకటిస్తూ గ్రామసభ ఏకగ్రీవ తీర్మానం చేసింది. అంతేకాకుండా గ్రామంలో 18 సంవత్సరాల లోపు పిల్లలకు సిగరెట్, పాన్ మసాలాలు విక్రయించవద్దని షాపు యజమానులకు హెచ్చరికలు జారీ చేశారు. గ్రామాన్ని మద్యపాన నిషేధిత గ్రామంగా తీర్చిదిద్దేందుకు నేడు అవగాహన ర్యాలీ నిర్వహించారు. విద్యార్థులతో కలిసి గ్రామంలో మద్యపాన నిషేధం అమలుపై ర్యాలీ నిర్వహించారు. గ్రామస్తులకు మద్యపానం వల్ల జరిగే అనర్థాలను వివరించారు. నేటి నుంచి సంపూర్ణ మద్యపాన నిషేధం అమలు చేస్తూ గ్రామసభ తీర్మానం చేసినట్టు గ్రామస్తులు తెలిపారు.
ఈ రోజున మన గ్రామంలో ఎన్నో ఇళ్లలో నవ్వులు మర్చి కన్నీళ్లతో జీవిస్తున్నారు ఈ రోజున. మరి ఆ కన్నీళ్ళకి కారణం మద్యపానం. మరి అదేవిధంగా మరి తండ్రిని కోల్పోయిన పిల్లలు కళ్ళలోని భయం, మరి అదేవిధంగా భర్తలను మద్యానికి బలి చేస్తున్నటువంటి మరి భార్యల నిస్సహాయ చూపులు, ఆహారం లేక చదువు మానేసిన చిన్నారి జీవితం, ఇవన్నీ మన కళ్ళ ముందు జరుగుతున్న నిజాలు. మద్యం తాగితే ఆనందం కాదు, మద్యం తాగితే అప్పులు, గొడవలు, హింస, చివరికి మరణం. ఒక మనిషి మద్యానికి బానిసైతే ఆ ఒక్కరి జీవితం కాదు, ఒక కుటుంబం, ఒక తల్లి గుండె, ఒక పిల్లల భవిష్యత్తు అన్నీ నాశనం అవుతున్నాయి. ఈ నిశ్శబ్ద విధ్వంసానికి ఇక చాలని చెప్పే సమయం వచ్చింది. అందుకే మన గ్రామ మహిళలు, అదేవిధంగా చిన్నారులు, ఈ రోజున చిన్నారుల యొక్క భవిష్యత్ అంతటిని ఈ రోజున మేము కాపాడాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ రోజున మద్యం పైన ఒక అవగాహన ర్యాలీ నిర్వహించబడుతుంది. ఈ ర్యాలీ తల్లి కన్నీళ్లకు స్వరం, పిల్లల భవిష్యత్తుకు రక్షణ అటువంటి విధానంలో 18 సంవత్సరాల లోపు పిల్లలకి సిగరెటే కానీ, డ్రగ్సే కానీ, ఇంకేది ఉన్నా కానీ అమ్మద్దు అని చెప్పేసి మేము తీర్మానం చేసినాం. ఒకవేళ అమ్మితే కఠినమైనటువంటి చర్యలు మేము తీసుకుంటామని చెప్పేసి గ్రామ పంచాయతీ తరపున తెలియజేయడం జరిగింది. మరి ఓవర్ లిమిట్ స్పీడ్, ఓవర్టేక్ కానీ, బాగా స్పీడ్గా నడిపిస్తే కానీ దాని విషయంలో కూడా మేము తెలియజేస్తూ వారి పైన కూడా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా గ్రామ పంచాయతీ నిర్ణయంతో నిన్న పాలక వర్గం తీర్మానం చేయడం జరిగింది.
ఇది రాయలపూర్ గ్రామం. నేను ఉప సర్పంచ్ గజం ప్రశాంత్ని. మొట్టమొదటిసారిగా నిన్న మేము పెట్టుకున్న గ్రామ సభలో తీర్మానం చేసుకున్నది ఏంటంటే మద్యంపై నిషేధం పూర్తిగా నిర్వహించాలని తీర్మానం చేయడం జరిగింది. దానికి గ్రామ యువకులు, గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరు సహకారంతో ఈరోజు స్కూల్ పిల్లలు వాళ్ళు వాళ్ళ ఊర్లో వాళ్ళ కుటుంబాలకు కూడా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో పెద్ద ర్యాలీ తీయడం జరుగుతుంది. ఒక ఊరు, ఒక విలేజ్, ఒక కుటుంబంలో ఒక కుటుంబ పెద్ద మద్యానికి బానిస అయితే ఆ కుటుంబం మొత్తము చెడిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి అట్లాంటి ఈ ముందు ముందు కూడా జరగకుండా చర్యలు తీసుకుంటామని మేము తీర్మానం చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క యువకులు కూడా మాకు సపోర్ట్ ఇస్తున్నారు. ఖచ్చితంగా మద్యపాన నిషేధం అనేది పూర్తిగా నిర్వర్తిస్తామని హామీ ఇస్తున్నాం. వాళ్ళకి 1,00,000 రూపాయల జరిమానా విధించడం జరుగుతుంది. మరి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళకి 10,000 నజరానా ఇవ్వడం కూడా జరుగుతుంది. ఆ వచ్చిన 1,00,000 రూపాయలు గ్రామ అభివృద్ధికి కూడా ఖర్చు చేస్తామని.
జెడ్పిహెచ్ఎస్ రాయిలాపూర్ పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయుని. నా పేరు వీరగురు. ఈ గ్రామంలో పాలకవర్గం తీసుకున్నటువంటి ఈ మద్య నిషేధ కార్యక్రమం అయితే ఏదైతే ఉందో అది చాలా మంచి కార్యక్రమం. మేము కూడా ఉపాధ్యాయులం అందరం సపోర్ట్ చేయడానికి ఈ మా పిల్లలతో సహా మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమం అని మేము అనుకుంటున్నాం.
నేను అభినందనలు తెలుపుతూ నేను మాట్లాడే విధానం ఏంటంటే, వీళ్ళు తీసుకున్న నిన్న గ్రామ సభకు తీసుకున్న నిర్ణయాలు చాలా సహకరించారు, చాలా చాలా మంచిది. ఎవ్వరికి నష్టం జరగకుండా, ఎవ్వరూ ఖరాబ్ కాకుండా వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి నేను ఆమోదం చేస్తున్నా. మద్యపాన నిషేధంకు కంపల్సరీ చెప్తే వినకపోతే 1,00,000 రూపాయలు కంపల్సరీ జుర్మానా అమ్మిన వాళ్ళకి, అది అమ్మినప్పుడు చూసిన వాళ్ళకి 10,000 బహుమానం. ఆ వచ్చిన డబ్బును గ్రామ పంచాయతీకి వినియోగించాలని కోరుకుంటున్నాను. ఇది.